Triple R తర్వాత ఎన్టీఆర్ సినిమా కోసం ఆయన అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న చాలా కాలం తర్వాత ఎన్టీఆర్ సోలోగా నటించిన దేవరా మూవీ ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే భారీ అంచనాలున్న ఈ మూవీ పాటలు, టీజర్ కూడా అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. అయితే తారక్ తన నెక్స్ట్ మూవీని అక్టోబర్లో స్టార్ట్ చేయబోతున్నారు. ప్రస్తుతం హిందీ మూవీ వార్ టూ షూట్లో బిజీగా ఉన్న తారక్ రీసెంట్ గానే తన భార్య ప్రణతితో కలిసి వెకేషన్కి వెళ్ళొచ్చారు. అయితే సోషల్ మీడియాలో మూవీ అప్డేట్స్ తప్ప పర్సనల్ విషయాల్ని పెద్దగా షేర్ చేయని తారక్ ఈ రోజు ఒక ఎమోషనల్ మెసేజ్ ని పోస్ట్ చేశారు. తన భార్య ప్రణతి, అమ్మ శాలిని గారితో కలిసి మ్యాంగ్లూర్ వెళ్లారు. మ్యాంగ్లూర్లోని కుందాపూర్ ఎన్టీఆర్ మదర్ శాలిని గారి సొంత ఊరు. కుందాపూర్లోని ఉడిపి శ్రీకృష్ణ మాత టెంపుల్కి నన్ను తీసుకొని రావాలని మా అమ్మ చిరకాల కోరిక. ఆ కోరిక ఫైనల్గా నెరవేరింది. అది కూడా సెప్టెంబర్ సెకండ్ తన బర్త్డే ముందు జరగడం అనేది నేను తనకి ఇవ్వగలిగే బెస్ట్ గిఫ్ట్ అంటూ తన మదర్తో, అలాగే డైరెక్టర్ ప్రశాంత్ నీల్, కన్నడ హీరో రిషబ్ శెట్టి గారితో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేశారు తారక్. ఆయన షేర్ చేసిన ఆ ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.